నమస్కారం. నమస్కారం. Morning sir. Morning అండి. పదిహేనవ రోజు సమావేశానికి వచ్చేసినటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా స్వాగతం, నమస్కారం. గౌరవ సభ్యులు మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారు ఒక తీయటి బహుమతిని సభ్యులందరికీ సంగం డైరీ తరపున పంపించారు. సంగం డైరీ వారి గిఫ్టు సభ్యులు ఎంఎస్ సెక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్ అండి. First question six eight seven irrigation minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం ప్రధాన తరహా సాగునీరు అరవై ఏడు పాయింట్ సున్నా రెండు, మధ్య తరహా సాగునీరు ఐదు పాయింట్ ఆరు రెండు, చిన్న తరహా సాగునీరు ఇరవై ఐదు పాయింట్ ఆరు సున్నా, ఏపీఎస్ఐటిసి ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది, మొత్తం ఒకటి సున్నా ఆరు పాయింట్ ఎనిమిది మూడు లక్ష ఎకరాలు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం ఏదైతే ప్రధాన సాగునీరు, అదేవిధంగా ఆధునీకరణ, మధ్యస్థ సాగునీరు ప్రాజెక్టులు మొత్తం మరి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాల అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం భూ పరిరక్షణ చట్టం అమలు మరియు సెజ్జలు మరియు పరిశ్రమల భూమి కేటాయింపు చేసిన తర్వాత నూట ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు మిగిలి ఉంది అధ్యక్ష.
గౌరవ సభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. స్వాతంత్రం వచ్చిన దానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఏడు ఇరిగేషన్కి సంబంధించిన డ్యాములు అయితేమి, ప్రాజెక్టులు అయితేమి, బ్యారేజీలు అయితేమి, ఎంఐ ట్యాంకులు అయితే చాలా ఉన్నాయి అధ్యక్ష. ఈ రోజుకి దాదాపు తొమ్మిది వందల నలభై మూడు టీఎంసీల స్టోర్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా డ్యామ్ నిర్మాణం జరిగేటప్పుడు ఏ ఆయకట్టు అయితేనే స్థిరీకరించి స్టెబిలైజ్ చేశారో అదే ఆయకట్టు ఇప్పుడు కూడా రికార్డ్స్లో కొనసాగిస్తున్నారు అధ్యక్ష. తర్వాత ప్రభుత్వ అవసరాల కోసం రోడ్ల కోసం ల్యాండ్ తీసుకున్నారు, ఇండస్ట్రీస్ సెస్ల కోసం ల్యాండ్ తీసుకున్నారు, ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అన్నింటినీ కూడా ల్యాండ్లు తీసుకున్నారు, పోర్ట్లు వచ్చినాయి. ఈరోజు రకరకాల అవసరాల కోసం ఇరిగేషన్ ల్యాండ్ని ప్రభుత్వాలు ప్రైవేటు వ్యక్తులు తీసుకున్నప్పుడు వీటిని ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ రెండు వేల ఆరు కింద వ్యవసాయేతర భూమిగా మార్చినప్పుడు, ఏ భూములైతే వ్యవసాయ భూములు అయి ఉన్నాయో వాటిని వ్యవసాయేతర భూములుగా మార్చినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆయకట్టు ల్యాండ్ని తగ్గించాల్సింది పోనిచ్చి ఇప్పటికి కూడా ప్రభుత్వం రిక్కల ప్రకారం ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి ల్యాండ్ను కూడా ఇరిగేటెడ్ ల్యాండ్గానే చూపించినందువల్ల డ్యాంలో వాటర్ తక్కువగా ఉన్న కాలంలో అలొకేషన్ చేసేటప్పుడు కొంతమంది రైతులకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ని మీ ముందు ప్రవేశపెట్టడం అధ్యక్ష. ఇప్పటికి కూడా డ్యామ్ నిర్మాణాలు జరిగిన కాడి నుంచి ఒక్క సంవత్సరం కూడా ఆయకట్టు స్థిరీకరణలు జరగలేదు. దాదాపు లక్షల ఎకరాలు నాన్ కన్వర్షన్ ల్యాండ్లు అయిపోయినాయి. ఆఖరికి మీరు కూర్చున్నటువంటి ఈ స్థలం కూడా ఒకప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్గా ఉంటే ఈరోజు నాన్ అగ్రికల్చర్గా దీన్ని క కమర్షియల్గా చేసి ఇక్కడ మనకు బిల్డింగ్లు కడితే ఇప్పుడు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రెక్కల్లో ఇది ఇరిగేషన్ ల్యాండ్గానే చూపిస్తున్నారు అధ్యక్ష. ఇది ఎంతవరకు సమంజసమని మీ ద్వారా కన్సర్న్ మంత్రివర్యులు అడుగుతున్నాను అధ్యక్ష. ఇంకపోతే మా జిల్లాకు సంబంధించి అధ్యక్ష, సోమశిల డ్యాము డెబ్బై ఐదు టీఎంసీలతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కృషి వల్ల మా జిల్లాకి ఆ డ్యామ్ వచ్చింది అధ్యక్ష. డెబ్బై ఆరు టీఎంసీలతో వాటర్తో ఉంటే ఆయకట్టు స్థిరీకరణ ఇప్పటికీ జరగనందువల్ల నెల్లూరు పట్టణం ఒకప్పుడు మున్సిపాలిటీ, ఈరోజు అది కార్పొరేషన్ అయింది అధ్యక్ష. దాదాపు మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు మెడికల్ కాలేజీ వంద ఎకరాలు ఉంది అధ్యక్ష. ఆ వంద ఎకరాలు కూడా ఇప్పుడు కూడా ఇరిగేషన్ ల్యాండ్ కిందనే రికార్డు చూపించినందువల్ల డ్యాంలో తక్కువ నీళ్లు ఉన్నప్పుడు అలకేట్ చేసేటప్పుడు డెల్టా ప్రాంతానికి ప్రయారిటీ ఇచ్చేసే టైంలో ఈ అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా చూపించినందువల్ల వాళ్ళకి వాటర్ ఎక్కువ పోతుంది. ఐడి కింద ఉన్నటువంటి రైతులకు నీళ్లు తక్కువగా పోతున్నందువల్ల I major irrigation కింద వచ్చేటువంటి వాటర్లో అలసత్వం వల్ల ఈరోజు సముద్ర పాలవుతున్న నీళ్లు, ఇక్కడేమో ఐడి వాళ్ళేమో పొలాల గట్ల మీద తిరిగి ఎండనక వాననక ఇబ్బందులు పడుతూ వాళ్ళేమో పంటలు పండించుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అధ్యక్ష. ఈ సందర్భంగా నేను మంత్రివర్యులను అడిగేది, ఇమీడియట్లీ కూడా ఈ స్టెబిలైజ్ చేయండి. ల్యాండ్ కన్వర్షన్ పోయినటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసి మిగతా వాటిని ఆయకట్టులో చూపిస్తే ఇంక కొన్ని వందల ఎకరాలు, కొన్ని వేల ఎకరాలకి అదనపు ఆయకట్టు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులు ముగ్గురిని కోఆర్డినేట్ చేసుకుని కమిటీ వేసి తప్పకుండా దీన్ని స్థిరీకరణ చేస్తే రైతులకు అన్ని విధాలా ఉపయోగకరం ఉంటుందని మీ ద్వారా మంత్రివర్యుల తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
పత్తిపాటి పుల్లారావు గారు.
అధ్యక్ష, ఆయకట్టు స్థిరీకరణ మీద కూటమి ప్రభుత్వం ఆయకట్టు పెంచాలి, స్థిరీకరణ పెంచాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఉన్నత ఆయకట్టును కూడా పూర్తిగా వినియోగించుకునేటువంటి అవకాశం లేకుండా చేశారు అధ్యక్ష. ఈరోజు గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడిగేది కూడా అధ్యక్ష, హరిశ్చంద్రాపురం టు నకరికల్లు ఆరు వేల కోట్ల రూపాయలతోటి ఆనాడు Godavari to Krishna, Krishna to Penna దానిలో భాగంగా టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లు కూడా ఫైనల్ చేయటం జరిగింది అధ్యక్ష. దాన్ని గత ప్రభుత్వం ఐదేళ్లు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కాబడింది అధ్యక్ష. ఆ ప్రాజెక్టు ఎక్కడ కూడా ఒక రూపాయి పని కూడా చేయలేదు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు నకరికల్లులో శంకుస్థాపన కూడా చేశారు అధ్యక్ష, ఆనాడు స్పీకర్ గారు కోడెల శివప్రసాద్ గారి కాన్స్టిట్యున్సీలో. అది తిరిగి మరలా ఎప్పుడు ప్రారంభిస్తారు? రెండోది, బనకచర్లో దీన్ని కూడా ఏమన్నా మెర్జి చేసేటువంటి ఆలోచన ఏమన్నా ఉందా, లేదా దీని వరకు ముందు టెండర్ పిలిచిన వరకు ప్రారంభిస్తారనేది ఒకటి అధ్యక్ష. గత ప్రభుత్వం రివర్స్ టెండర్ పేరుతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని పూర్తిగా మోసం చేశారు అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, నాగార్జున సాగర్ కుడికాలువ పరిధిలో ఏ పనులు చేయలేదు అధ్యక్ష, మరమ్మతులు చేయలేదు, కనీసం గ్రీజు పెట్టేటువంటి దానికి కూడా నిధులు కేటాయించకపోవటం, కాలువలన్నీ కూడా అధ్యక్ష తూటికాడతోటి, గుర్రపు డెక్కతోటి, కర్ర నాచుతోటి పేరుకుపోవటం, షట్టర్లు కూడా ఎక్కడికక్కడ పాడైపోయి మరమ్మతులకు కూడా నోచుకోనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. కనుక ఏంటంటే దాని మీద ఇప్పుడు ఆధారపడి దాని మీద వచ్చేటువంటి వాటర్, డ్రైనేజ్ వాటరు అధ్యక్ష, గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్ దాని మీద ఆధారపడి ఉన్నాయి అధ్యక్ష. దాదాపు రెండు వందల లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి అధ్యక్ష. కాలువ మరమ్మతులు డబ్బులు ఇవ్వకపోవటం ఒకటి ఒకటైతే, లిఫ్ట్ ఇరిగేషన్లు అసలు గాలికి వదిలేశారు అధ్యక్ష గత ప్రభుత్వంలో. నేను మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, హరిశ్చంద్రాపురం టు నకరికల్లు స్టేటస్ ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తారు ఒకటి అధ్యక్ష. రెండు, ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్లకి కనీసం ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నిధులు కేటాయించి లిఫ్ట్ ఇరిగేషన్ల మీద ఆధారపడిన రైతాంగానికి నీరు అందేటువంటి దానికి, దాని మీద ఆధారపడి ఈ మంచినీటికి చెరువులు నింపుకునే దానికి కూడా లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆధారపడినటువంటి గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. వాటికి నిధులు కేటాయించి ఆ రైతుల్ని, ఆ గ్రామాలను ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద భౌగోళిక విస్తీర్ణంగా మొత్తం నాలుగు కోట్ల రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు మరి ఉన్నటువంటి స్థితిలో ఇందులో సాగుకి పనికొచ్చేటువంటి విస్తీర్ణం చూస్తే కోటి తొంభై తొమ్మిది లక్షల నాలుగు వేలు, అంటే ఉన్నటువంటి భౌగోళిక విస్తీర్ణంలో ఫిఫ్టీ పర్సెంట్ సాగుకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈ ఉన్నటువంటి కోటి తొంభై తొమ్మిది లక్షల ఎకరాలకి ప్రస్తుతం కోటి ఆరు లక్షల ఎకరాల వరకు కూడా ఇప్పుడు మనం సాగునీటిని అందిస్తున్నాం అధ్యక్ష.
ప్రస్తుతం పురోగతిలో ఉన్నటువంటి అంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ద్వారా చూస్తే నలభై మూడు లక్షలకి కొత్త ఆయకట్టుని మనం ఇవ్వబోతూ ఉన్నాం అధ్యక్ష. ఇంకా ఏదైతే మిగిలిన సాగు విస్తీర్ణం ఇంకొక నలభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు ఎకరాలు ఉంది అధ్యక్ష. దీన్ని కూడా మరి సాగులోకి భవిష్యత్తులో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు మరి చాలా క్లియర్గా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, అంటే ఈ యొక్క పట్టణీకరణ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవసాయ భూములు మరి నివాస స్థలాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, లేదంటే పరిశ్రమల అవసరాల కోసం ల్యాండ్ ఎక్వేషన్ లేదా ల్యాండ్ కన్వర్సేషన్ జరుగుతున్నటువంటి విషయాలు కానీ, అదేవిధంగా ఇంకా రోడ్స్, అదేవిధంగా ఇట్లా ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ కింద ఏదో